పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలోని ఓ స్థలంలో గుడి నిర్మాణం విషయంలో ఇరు వర్గాల మధ్య గొడవలు ముదురుతున్నాయి. 20 ఏళ్ల క్రితం కొంత స్థలాన్ని కొనుగోలు చేసిన కాలనీవాసులు ప్రస్తుతం హనుమాన్ గుడి నిర్మాణం కోసం సన్నద్ధమయ్యారు. దీంతో ఆ స్థలం చుట్టూ ఉన్న కుటుంబాలు గుడి నిర్మాణం జరిగితే దాని నీడ పడడం వల్ల ఇబ్బందులు అవుతాయని సెంటిమెంట్ వివాదానికి తెరలేపారు. గత 4 రోజుల నుంచి ఆలయ ట్రస్టు సభ్యులతో పాటు స్థానికుల మధ్య వివాదం తీవ్రమవుతుంది. అయితే ఈరోజు ట్రస్టుకు సంబంధించిన సభ్యులు గుడి నిర్మాణ స్థలం వద్దకు వచ్చి ఆందోళనకు దిగారు. ఎట్టి పరిస్థితులలో తాము ఈ స్థలంలో గుడి నిర్మాణం చేపడమని హెచ్చరించారు. ఎవరూ అడ్డుపడినా ఊరుకునేది లేదని మహిళలు అంతా కలిసి గుడి నిర్మాణం చేపడతామని పేర్కొన్నారు. ఈ విషయంలో పోలీసులు ఇరు వర్గాలను శాంతింపచేసే ప్రయత్నం చేస్తున్నారు. గుడి నిర్మాణ విషయంలో తమకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సహకరించాలని ట్రస్టు సభ్యులు కోరుతున్నారు.
సిమెంట్ తెచ్చి మేమే కట్టుకుంటాం గుడి.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద గోవింద దేవకి.
కాళీయ మర్దనుని కలలు
ఒక మహిళ యాక్సిడెంట్లో చనిపోయింది సార్. ఇక్కడ లో మేము భూమి భయాన పెట్టినాం. ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు. పెట్టిన తర్వాత మాకు ఇంటింటికి 5,000 రూపాయలు వసూలు చేసుకొని అందరం కలిసి 2006లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. రిజిస్ట్రేషన్ చేయించుకుని తర్వాత 5-6 సంవత్సరాల తర్వాత మా ముందైన ప్లాట్ కొన్నాడు. వీళ్ళు కూడా మా రిజిస్ట్రేషన్ అయినాక ఇల్లు కట్టుకున్నారు. మమ్మలను గుడి ఇక్కడ కట్టద్దు, ఇక్కడ ఎవరు ఉండద్దు అని ఆ ముందటి ప్లాట్ అయినా మమ్మలను బెదిరిస్తుండు, చంపుతానని ఫోన్లు చేస్తాడు, మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తుండు. ఇక పెద్దలు అందరూ కలిసి మమ్మలను ఒక గుడి కట్టుకునేటట్టు చేయాలి. ఎమ్మెల్యే సాబు కూడా మాకు సహకరించి ఇది సాయం చేయాలని కోరుతాను.
ప్రజానీకానికి, ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ నమస్కారం. మా మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ మేము ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, దుర్గామాత పూజ, వినాయక చవితి వేడుకలు ఇక్కడ పూజలు చేస్తాము. అప్పుడు లేని ఆబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
మేము ప్రతి సంవత్సరం చేస్తాం.
20 సంవత్సరాల నుండి.
గత 20 సంవత్సరాల నుండి. అంతకుముందు అక్కడ సురేందర్ గారి జాగాలో చేసేవాళ్ళం. ఆయన ఇల్లు అమ్మిన తర్వాత ఇక్కడ ప్లాట్ కొన్నాం డక్కన్ మురళి గారి దగ్గర నుండి. ఆయన మాకు కన్సెషన్ కూడా ఇచ్చిండు. గుడి అంటే నేను ఇక్కడ ఉండటం లేదు, కరీంనగర్ వెళ్తున్నా, నా వంతు చందా అని ఆయన మాకు కన్సెషన్ ఇచ్చి ఈ 3 గుంటల జాగా కొన్నాం. మేము కొన్న తర్వాత పక్క ప్లాట్ ఆయన కొన్నాడు. ఇక్కడ గుడి కట్టొద్దు అంటే చర్చిలు ఉండొచ్చా, మరి గుడి ఉండొద్దా? దాన్ని ప్రజలు ఆలోచించాలి. మీడియా మిత్రులకు మా నివేదన ఒక్కటే, మా ఈ కష్టాన్ని దయచేసి హైలైట్ చేసి వాస్తవం రాయండి. మీరు మాకేదో ఫేవర్ చేసినట్టు కాదు, మీకు దోచిన విధంగా మాది తప్పుంటే మాదని రాయండి, లేదు మీది తప్పు లేదంటే గుడి కట్టడంలో తప్పేం లేదు. ఇక్కడే 2 చర్చిలు ఉన్నాయి, మరి హిందువులకు ఒక్క దేవాలయం ఉండొద్దా? దయచేసి ఆలోచించండి, సహకరించండి. నమస్కారం.
సోదరులందరికీ మనిషి కొన్ని డబ్బులు వేసుకొని గుడి కట్టుకోవాలని మేము నిర్ణయం తీసుకున్నాము. ఇప్పుడు కాదు, మేము ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటున్నాం కదా. అప్పుడే మేము ప్రతి సంవత్సరం వినాయకుడు పెట్టిన శ్రీరామనవమి, దుర్గా నవరాత్రులు ఇక్కడ చేసుకుంటున్నాం కాబట్టి మేము ఇక్కడే గుడి కట్టుకోవాలి. మేము ఎక్కడికో పోదలుచుకోలేదు. మేము అందరం ఇక్కడ దగ్గర ఉంటుంది మాకు, మేము గుడి కట్టుకోవాలి, మేము రోజు రావాలి కాబట్టి మేము ఇక్కడే కట్టుకుంటాం. ఎవడు ఆబ్జెక్షన్ చెప్పినా మేము వినేది లేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.